ప్రభునందు ప్రియులారా, ప్రభు నామంలో మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనము. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, జీవితంలో అనేక సమస్యలు ఎదురగుచుండును. ముఖ్యంగా ఆత్మీయకముగా ముందుకు సాగాలని ప్రయత్నించినప్పుడు తప్పక సాతానుడు అనేక శోధనలు, సమస్యలు, విపత్కర పరిస్థితులలో ఎదుర్కొనును. అటువంటి పరిస్థితులలో మన వైఖరి ఏ రీతిగా ఉన్నది? పరిస్థితులకు ఏ రీతిగా ఎదుర్కొనుచున్నాము? కనాను యాత్రకు బయలుదేరి ఇజ్రాయేల్ జనాంగమునకు ఎదురైన మొదటి సమస్య ఎర్ర సముద్రం. అచ్చట దేవుడు మోషే ద్వారా పలికిన మాటలపై పై వచనములు గలవు. వాటిని మనము అన్వయించుకొని ముందుకు సాగవలసి ఉన్నది. మొదటగా మనం చూసినప్పుడు భయపడకుమని సెలవిస్తూ ఉన్నాడు. భయము అనేది సహజ సిద్ధమైనది. సమస్యలు ఎదురైనప్పుడు మొదట కలిగే అనుభవం, కానీ అది విశ్వాసమునకు వ్యతిరేకమైనది. భయపడకుడి, సర్వశక్తి గల దేవుడు నీతో ఉండగా భయమెందులకు? భయము పోవాలంటే దేవుని యందు విశ్వాసముంచాలి. ఎటువంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా భయపడక దేవుని మీదనే ఆధారపడి ఉండాలి. అలాగనే నిలుచుండి సమస్యను చూచి పారిపోవద్దు. స్థిరముగా ఉన్న చోటనే ఉండి దేవుని మీద ఆధారపడుట నేర్చుకునము. మూడవదిగా చూస్తే ఊరికే అలజడితో కూడిన ఈ లోకములో నిశ్శబ్దముగా ఉండుట సాధ్యముగా కనపడదు. కానీ మెల్లనైన స్వరముతో ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడే దేవుని చిత్తమును గుర్తించాలంటే ఊరికనే నిశ్శబ్దముగా కనిపెట్టుట అవసరం. నాలుగవది సాగిపోవుడి అని సెలవిస్తూ ఉన్నాడు. ఇది దేవుని ఆజ్ఞ. సమస్య ఎదురైనప్పుడు పారిపోవాలని తలంచకూడదు. కానీ దేవుని ఆజ్ఞకు ముందుకు సాగుటయే ఆగిపోకూడదు.
వెనకకు కాదు, వాయిదా వేయుట కాదు, కానీ దేవుని వాగ్దానములపై ఆధారపడి ముందుకు సాగుట ఎంతైనా అవసరం. కనుక ప్రియులారా, నీ సమస్య ఎంత విపరీతముగా ఉన్నను దేవుని వాక్యము చెప్పుచున్నట్లుగా భయపడక నిలుచుండి ఊరికేయే సాగిపోవుడి. దేవుని ఆశీర్వాదములు మీకు కలుగును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.